ఇది పట్టుకోరా, ఇది పట్టుకోరా. ఏం పోయింది? ఇది పోయిందే.
అంతకాక తెల్లే ఆడ ఇదంతా పగిలిపోయింది తెల్లే చూడు, ఇదంతా పగిలిపోయింది చూడ, ఎట్ అయిపోయిందా? నీకు నీళ్ళు కాగాలంటే ఏడ కాగేది అది?
ఇది పట్టుకో, ఇది పట్టుకో, దీంట్లో చూపిస్తా.
పనుకొని అన్ని పనులు చేస్తాను.
ఇది చూపిరా,
పనుకొని అన్ని పనులు చేస్తాను మమ్మీ.
కనిపిస్తుందిరా?
ఆ.
పక్కకు పెట్టుకోదే,
ఉమ్.
ఇది వేస్తాను చూపించు.
ఇది కుండను ఎత్తుకొని బయట ఏడెందుకు వేస్తున్నావు?
చెత్త తోసుకునేదానికి వీడియో కోసం.
అట్టుంటది మమ్మీతోటి చేదిమా.
సరే నువ్వే నా ప్యాంట్ షర్ట్ ఎత్తుకో, నేను వేసుకొని పోయి తెచ్చేస్తా.
డబ్బులా? నన్ను కాదురా, మీ నాయన రాజు.
వీడియో దిమ్మంటావు.
ఇంకో చెయ్యి ఏమైంది? నువ్వు పట్టుకున్నావని కదా వదిలినా నేనా? ఏమండే చేయలేదు కదా? ఫస్ట్ టైం ప్రసాద్ కోసం ట్రై చేస్తున్నావు కదా? అవును, ఇది కానీ ఏమన్నా అయింది అనుకోక ఐదారు వేలు నువ్వు బొక్క పెట్టినట్లు లెక్క. ప్రసాద్ ఇస్తాడు పాకెట్ మనీ డబ్బు, అంతే కదరా? అరే మీ నాయన బిగిస్తానాడా, నువ్వు బిగిస్తానువా?
అది తెలియదు, అది తెలియదు,
తెలీదా? ఎవరండి బిగిస్తానదే?
వాడే
వాడే. ఇప్పి ఇప్పింది కూడా నువ్వేనారా? ఇప్పి క్లీన్ చేసి బిగిస్తానువా?
తెలియదు, క్లీన్ చేయలేదు.
క్లీన్ చేస్తావు. మీ నాయన చెప్తా అంటే బిగిస్తాను. పో, ఈసారి మీ నాయన లేకపోతే నువ్వే బిగించేస్తావా? ఏమే ఏరా
అంత పెద్ద సాహసం.
భయమా?
మ్మ్. మ్మ్.
సరే, ఇది పని చేసిందంటే నెక్స్ట్ టైం నువ్వు నువ్వే బిగించాలి, సక్సెస్ఫుల్గా అయ్యిందంటే. సరేనా?
నా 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 బండిలో గ్రీన్ లైట్ ఎలగడంలే.
ఏందే గ్రీన్ లైట్?
గ్రీన్ లైట్ ఎలగచ్చు.
ఈరోజు ఎందుకు కాలేజీకి పోలేదు నువ్వు? ఎందుకురా?
ఇంట్రెస్ట్ లేదు,
హే హే ఇప్పుడు నిజం చెప్పు.
నిజంగానే ఇంట్రెస్ట్ లేదు,
అయితే రెండు పందులు తీసిస్తా మేపు, అప్పుడు ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకు పోలేదు చెప్పువా?
ఇంట్రెస్ట్ లేదు మమ్మీ.
అన్నీ మీ నాయన చేస్తే నువ్వేం చేస్తావురా?
చూడు కరెక్ట్గా ఏమేమి బిగించాలని. ఇప్పుడు మళ్ళీ అడుగుతాను, ఎందుకు పోలేదురా కాలేజీకి?
సెకండ్ సాటర్డే మా.
ఏరు అంత చిరాకుగా చెప్తున్నావు?
దాని మీద కంటెంట్స్ వస్తుంది. ఇదే ఆడేస్తావు, ఇదే ఆడేస్తావు, ఇట్లే చూడు.
ఆ మ్యాట్ ఆడేసేది పెదబ్బా లేసి పెట్టి పెదబ్బా పెదబ్బా తలకాయలే ఉన్నాయి సగం.
అవలేదు.
నాకేం కనిపిస్తుంది, మీ తలకాయలే ఉన్నాయి. సక్సెస్ఫుల్గా బిగించేసినారా?
ఎస్.
ఎస్. ఎవరు, నువ్వా వాడా? నిజం చెప్పు.
కొడుకు.
రే నువ్వేనారా? రే క్రెడిట్ మొత్తం నువ్వు తీసుకోద్దురా అయ్యా, మీ నాయన హెల్ప్ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఉంది. బయట పోయింటే ఎంత తీసుకుంటారు దీనికి బిగించిన దానికి?
పదహైదు వందలు.
పదహైదు వందలా? అంటే ఈరోజు నువ్వు ఇంటికాడ ఉండి పదహైదు వందలు సేవ్ చేసినావు. అప్పుడు ముందే పెట్టిండాలి, అది పెట్టకనే పెట్టిండాలేమో.
లే, ఇప్పుడు పెట్టు, పెట్టచ్చు.
అంతేలే నాన్న, ఇంక ఇట్టొస్తుంది, ఇంతే నాన్న, ఇట్టొచ్చింది నాన్న, ఇట్టొచ్చింది నాన్న.
ఇంకా పోవాలా. ఉండు,
నేను అప్పుడే చెప్పినా, నా మాట వినరు మీరు.
మీ అమ్మ మాట కూడా అందా ఉండు.
ఎటకారమా?
Happy mummy.
ఇప్పుడు చూడు ఎట్లా పట్టింది చూడు, మొత్తం పట్టింది శుభ్రంగా.
సరే మంచి
వాడి ఫీలింగ్ ఏం తెలిసిన, తీసేసిండేటు కూడా తగిలిచ్చేస్తాడు. రే త్రిపుల్ ఇంజనీరు, రే త్రిపుల్ నాన్న చెప్పింది వినరా. పాత మనిషి మీ నాయన, నువ్వు కొత్త మనిషి, పాత టెక్నిక్లు ఇవన్నీ. ఏంది?
పోగయ్యా, అయిపోయింది. అవి ఎత్తుకో, నా ఇది ఎత్తుకోరా.
ఏదే?
దీని కవర్ ఒకటి ఉన్నింది కదరా,
ఏం కవరా?
దూది మాదిరితో ఉన్నింది కదరా,
అది ఇక్కడ మళ్ళీ లాస్ట్లో పెట్టేది. వెయిట్ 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 వెయిట్, లైట్లు ఎవరు బిగిస్తారు?
అయితే బిగించేది కాదు, ఉండు పెట్టు. ఆడేసినావు కదా ఆపోజిట్
వీటి చెయ్యే సరిపోతుంది సగం. మొత్తానికి ఫైనల్గా బిగిచ్చేస్తున్నారు. దానిపైన ఏం మూత ఉండదా అండి దీనికి? ఈడ మూత ఏముండదా కింద? నీళ్ళు కొలాయిలు కా ఇదే
ఏది?
దాడా
ఏడపడ? ఓకే, ఆడున్నాయి డబ్బాలు. ఓకే,
ఆపోజిట్ ఆపోజిట్ వేస్తే ఇప్పుడు కానీ ఏది కూడా కానీ ఏ వస్తువు అయినా బిగించేటప్పుడు ఆపోజిట్ ఆపోజిట్ బిగించాలి.
ఆపోజిట్ ఆపోజిట్.
మీ నాయనకి తెలిసినంతలో మీ నాయన నేర్పిస్తున్నాడు, నువ్వు నేర్చుకోవాలా. వినిపిస్తుంది పెదబ్బా?
ఆ,
దీర్ఘిస్తావు. టైట్ సరేగానే అండి, ఇది ఎందుకు ఇట్లా అయిపోయేది? ప్రతి ఒక్కరికి అయిపోతుందా, మనకే అయిపోతుందా?
మనకే అయిపోతుంది.
అంతలా
మనది ఉప్పు నీళ్ళు కాబట్టి నానా.
ఉప్పు నీళ్ళు ఉండే ప్రతి ఒక్కరిది మందనేసే కాదు, ప్రతి ఒక్కరిది
అదే అదే ఉప్పు నీళ్ళు ఉండే ప్రతి ఒక్కరికి ఇట్లా అయిపోతుందా? అది ఉప్పు నీళ్ళు లేని వాళ్ళకి కొంచెం బాగుంటుంది అంతేనా? ఇది మ్యాటరు.
ఉప్పు నీళ్ళు లేకపోయినా కూడా కానీ కొంచెం బాగుండేది కాదు. అది ప్రతి ఒక్కరికి కొన్ని రోజులకి ఆ విధంగా అవుతుంది. ఇదే ఇదే
ఇది
నువ్వు పూర్తిగా మొత్తం కంప్లీట్ చదువు చదివేస్తే ఇవన్నీ మీ నాయనకి చెప్పకనే చేసేస్తావు కదా నువ్వు. సరిగ్గా పెట్టలా పెదబ్బా, సరిగ్గా పెట్టలా పెదబ్బా.
అదే ఇది వచ్చింది. నేను పట్టుకుంటాను బిగించి.
అతుకులు అతుక్కోలే చూడు ఈడ.
ఏ ఏడతుకుంటా ఇంతే ఇవే
ఈడ సందు ఉంది దా ఎర్ర దానికాడ, ఎర్రది ఎర్ర.
ఏడ సందుందా? ఇదే నట్లేస్తే సరిపోతాం లేదా? దీన్ని అప్పుడు ఫస్ట్లో మనం రెడీ చేసుకొని వచ్చినప్పుడు ఎంత ఇచ్చింది మనకు?
నాకు గుర్తులేదు, అందుకే నేను నేను అడుగుతాను. ఎంత ఇచ్చింది?
పదహైదు వందలు.
పదహైదు వందలు ఇచ్చినావు చూడరా.
కిలోమీటర్లో రెండు తెచ్చేసినాను, రెండు కలిపి ఎనిమిది వందలు.
ఎనిమిది వందలు అయింది. ఇప్పుడు బిగించిన దానికి మనకు ఫ్రీగా చేసుకున్నాం. ఇంకోసారి పోతే కూడా బిగించేదానికి తెచ్చుకున్నాం, రెండుగా తెచ్చుకున్నాం కదా. ఇది సక్సెస్ఫుల్గా మంచిగా రన్ అయిందంటే ఇంక మనమే రెడీ చేసుకోవచ్చు దీన్ని. ఏరా
సక్సెస్ఫుల్ రన్ అయ్యేది ఎందుకు రన్ కాదా?
చూద్దాముండు, ఒకసారి ఆన్ చేస్తే తెలిసిపోతుంది లేటుగా హీట్ అవుతుందా.
అయ్యా
ఇట్లా అయిపోయిన తర్వాత లేటుగా హీట్ అంటే ఒక వన్ అవర్ పడుతుంది కదా హీట్ అవ్వాలంటే. దాంట్లో చెత్త చూడు ఎంత ఉందో.
ఇంకా అది హీట్ కాదు,
హీట్ కాదు అది.
ఇది హీట్ కదా, ఇంకా అయిపోయింది దీని సర్వీస్.
ఇది పగిలిపిండా అట్టగాని పగలకపోతే లేట్గా అయినా హీట్ అవుతుంది మా.
ఇట్లా ఇట్లా
ఇదిరా
ఏదివే, ఓహో ఇట్లా ఇట్లా పగలకపోతే లేటుగా అయినా హీట్ అవుతుంది, ఇట్లా పగిలిపోతే అవ్వలేదు. అది అది వేరే ఉప్పు నీళ్ళు కాబట్టి ఎంత చెత్త ఉందో చూడు.
అరే కట్టలేదురా.
ఇదంతా ఉప్పే కదా బా. గార గార అయిపోయిందరా?
గార గార
ఉమ్.
పా తగిలిచ్చి ఇప్పుడు నువ్వు పోవా? నువ్వు పోసావు మన దగ్గరికి. ఏ సార్ తగిలిస్తున్నావా పెద్దడా?
చేసినావా?
తగిలిస్తాను.
లైట్ అబ్బా, లైట్ ఆపు. అయ్యో చీకటిగా ఉంది, వాడు కనపడదు.
చాలు, మరి అంత టైట్ చేయొద్దు. ఇప్పుడు ఇది ఇది తిప్పు, ఇది తిప్పు,
నీళ్ళు తిప్పాలి కదా.
నీళ్ళు తిప్పు. ఉండు.
అయిపోయింది అట్లేనా? మళ్ళీ ఆడెందుకు కుళాయి తిప్పినారు? పడతానారా? ఇప్పుడు సక్సెస్ఫుల్గా నువ్వు రెడీ చేసినావా లేదా అనేది నేను ఒక క్లారిటీ.
పైపులో నీళ్ళు వచ్చింది ఏం దాకా.
ఏయిరా నీళ్ళు వచ్చినాయా? ఆడ దగ్గరది చూద్దాం.
ఏముంది?
బిగించినావు కదా. ఒరే నువ్వు ఆడు చూడు.
అది రాదు కానీ నువ్వు
రాదు కానీ ఫైనల్గా కాగినట్లేనా?
కాగుతాయి చూడు.
కాగినాయి. సక్సెస్ సక్సెస్ పనికొస్తారు. Very good very good. Bye bye చెప్పు. బాయ్. తాటి మన పొడుగు ఉన్నాడు.